Hi friends, welcome back to my channel. మొన్నటి video వచ్చేసి అయితే ఒకటి బాలింతల ఉప్పు చెక్క మందు అని video ఒకటి పోస్ట్ చేశా అండి. ఆ రోజు చెప్పా కదా అండి video లో, మనం ఎచ్చాలనేది పక్కన పెట్టుకోవాలని. ఆ ఎచ్చాల ప్రాసెస్ అయితే ఈరోజు చూసాం ఫ్రెండ్స్. ఇంట్లో వచ్చేసి ఇట్లా తొమ్మిది రకాల చెట్లు తెచ్చుకొని ఈ చెట్ల పేర్లు అయితే మా అమ్మ చెప్తుందండి ప్రాసెస్
ఇది వాయంటేరు, ఇది బుడ్డగాసేరు, ఇట్లా తీసుకోవాలి తోలు. చెండంగేరు, పెద్దమంది చెక్క, కారుమునిగే, వాయిలేరు, గుంటగల్జేరు, ములికేరు, ఇటుకాంత ఇవన్నీ ఏర్లు కడుక్కొని మంచిగా మిక్సీ పట్టుకొని పెద్దమందు వెచ్చాలు తెచ్చుకొని మంచిగా మిక్సీ పట్టుకొని పొడి చేసుకొని అందులో ఉడికించుకోవాలి.
అండి. ఏర్లు తెచ్చుకొని ఇట్లా పైది పొట్టంతా తీసుకొని మంచిగా ఈ ఏర్లు కట్ చేసుకొని నీట్గా కడిగి పెట్టుకొని ఇగో ఇట్లా ఇది దంచుకోవాలండి. ఈ జ్యూస్ వచ్చేసి మంచిగా మనం పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత అట్లా వస్తుందండి. పైన నురుగు ఆ నురుగు మొత్తం తీసేయాలి, అది ఉంచొద్దండి. ఈ ఎచ్చాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ ఎచ్చాలు మొత్తం ఇట్లా మంచిగా మనం పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి ఫ్రెండ్స్. మనం ఈ బాలింత మందు తినేటప్పుడు అసలు నాన్ వెజ్ అయితే అసలు తినొద్దండి. ఇది మంచిగా అసలు రోజు కారం అండ్ దొండకాయ తప్పించి అసలు ఏం తినొద్దు. మంచిగా మరుగుతున్నప్పుడు మనం ఈ ఎచ్చాలన్నీ మంచిగా మిక్సీకి పట్టుకున్నాం కదా అండి, మంచిగా మెత్తగా పౌడర్ పట్టుకున్న తర్వాత ఈ రసం మొత్తం మసులుతుండగా మనం ఈ పౌడర్ మొత్తం అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని మొత్తం అసలు మాడిపోకుండా మంచిగా కలుపుకోవాలండి. ఇది వచ్చి మంచిగా ఇట్లా దగ్గరికి అయ్యేలా కలుపుకోవాలండి. మనకు ఆ రోజు ఎచ్చాలు తెచ్చుకునేటప్పుడు అలా ఇంగిలీకమని ఒకటి చింతాకు మాత్ర అని చెప్పేసి ఇవే అండి అవి ఇస్తారు. ఈ పౌడర్ పట్టుకొని ఇది కూడా ఇప్పుడు అట్లా అందులో వేసేసుకోవాలి ఫ్రెండ్స్. మనకైతే మందు అయితే తయారైనట్టే ఫ్రెండ్స్. ఇంకా కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉంచుకోవాలి. మా అమ్మ ఇక్కడ ఇట్లా వేస్తుంది ఫ్రెండ్స్. అయిపోయినాక అట్లా ఆరోగ్యం పని చేస్తుందండి. దీనికి వచ్చేసి మనము స్టార్ట్ చేసినప్పటి నుండి అసలు బయటికి ఎటు పోవద్దండి. మళ్ళీ మనం బయటికి పోయి దీని దగ్గరకు వస్తే తొక్కుడు తగులుతుంది, అంత మనకు బూజు తొందరగా వస్తుంది అని చెప్పేసి అంటారు ఫ్రెండ్స్. అందుకే కొద్దిగా చేసుకుంటప్పుడు జాగ్రత్తగా చేసుకోవాలండి. ఇది వాడేటప్పుడు అయితే అసలు మనం ఏం తినొద్దండి, పథ్యం లాగానే పాటించాలి. వాడేటప్పుడు కూడా అసలు వాటర్లో ఎక్కువ శాతం ఉండొద్దు అని చెప్పి చెప్తారండి. మనకు అయిపోయినట్టే మంచిగా అదంతా ఒక గిన్నెలో ఒక టిఫిన్ బాక్స్లో పెట్టుకొని మంచిగా గాలి పోకుండా ఉంచుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వేసుకుంటప్పుడు చిన్న చిన్నగా ఇట్లా వేసుకోవాలండి. ఇవి మూడు పూటలండి, పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం కంపల్సరీ వేసుకోవాలండి. ఫిఫ్టీన్ డేస్ కంపల్సరీ వాడాలి. ప్రాసెస్ అయితే ఇంతే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching video.